మహిళా సంక్షేమం కోసం అమలుపరుస్తున్న సామాజిక శాసనాల గురించి చూద్దాం. అన్నీ చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఓన్లీ ఇంపార్టెంట్వి మాత్రమే చూద్దాం. 1829 సతీ సహగమన నిషేధ చట్టం, 1856 వితంతు పునర్వివాహ చట్టం, 1879 వివాహ మహిళా ఆస్తి హక్కు చట్టం, 1929 శారదా చట్టం, 1947 దేవదాసి నిషేధ చట్టం, 1948 కనీస వేతనాల చట్టం, 1955 హిందూ వివాహ చట్టం, 1956 హిందూ వారసత్వ చట్టం అండ్ అలాగే 1956లోనే అనైతిక కార్యకలాపాల నిరోధక చట్టం, హిందూ దత్తత చట్టం కూడా 1956. 1961 వరకట్న నిషేధ చట్టం, 1971 మెడికల్ టర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ చట్టం, 1976 వెట్టి చాకిరీ నిర్మూలన చట్టం అండ్ ఈ 1976లోనే సమాన వేతనాల చట్టం, 1986 మహిళా అసభ్యకర చిత్రీకరణ నిషేధ చట్టం, ఈ 1986లోనే బాల కార్మికుల నిషేధ చట్టం, 1988 జోగిని వ్యవస్థ నిర్మూలన చట్టం, 1990 జాతీయ మహిళా కమిషన్ చట్టం, 1994 గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షల నిషేధ చట్టం, 2005 జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చట్టం, ఇదే 2005లో గృహహింస నుండి మహిళా రక్షణ చట్టం, 2012 పోక్సో చట్టం లేదా లైంగిక దాడుల నుండి బాలల సంరక్షణ చట్టం, 2013 పనిచేసే చోట లైంగిక వేధింపుల నిరోధక చట్టం, 2019 ట్రిపుల్ తలాక్ నిరోధక చట్టం, 2021 సరోగసి నియంత్రణ చట్టం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.